చూస్తుంటే గీ కాంగ్రెస్ నాయకులకైతే ఏం పని పాట లేనట్టే ఉన్నది. ఊ అంటే చాలు ప్రతిపక్షాల మీద వడుడు ఒర్లుడు గంతేగాని ఏ రోజన్నా ప్రజలలా కనిపించిన ముచ్చటుందా అంటే అది లేనే లేదు. జనాలలో పోయి సమస్యలు తీర్చురంటే తీర్చారు కానీ ప్రతిపక్షాలు నడుచుకోనికైతే ముంగలుంటారు. ఇగో గీడ చూడుర్రి గీ నాయకులు ఏం మాట్లాడుతున్నారో.
అనేక అవినీతి అక్రమాలతోని రాష్ట్రాన్ని అప్పుల కుప్ప రాష్ట్రంగా మార్చి ఒక కల్వకుంట్ల ఫ్యామిలీ బాగుపడ్డదని చెప్పని తెలంగాణ యావత్ అనుకునే సందర్భంలో మీరు వెళ్ళి దానికి సమాధానం చెప్పవలసింది పోయి బయటకు వచ్చినాక డాంబికాలు చేయడం సరికాదు. మీకు జైలుకు వెళ్ళాలని చెప్పని సోకు బాగున్నట్టుంది. తప్పనిసరిగా చట్టం తన పని తను చేసుకుపోతుంది. విచారణలో తప్పు తేలిన రోజు మీరు ఈ కార్ రేసులో ఏదైతే యాభై కోట్ల పైచిలుకు డబ్బు పౌండ్ల రూపంలో లండన్ చేరిన రోజే ఈరోజు మీ తప్పిదం తేలింది. ఈ కార్ రేసుకు సంబంధించినటువంటి చైర్మన్గా ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వారు సంతకాలు పెట్టాలనుకుంటే, క్యాబినెట్ సంతకాలు పెట్టాలనుకుంటే అసలు ముఖ్యమంత్రి సంతకాలు లేదు. ఈ విధంగా ఇన్ని అంశాలపైన విచారణ జరుగుతుంది. ఆ విచారణ సూటిగా సవాల్ చేపాల్సి పోయి బహుశా లోటు లోటు మొదలుపడి ఉంటాడు, ఎందుకు చేసిరా ఈ పొరపాటు అని చెప్పండి. బయటకు మాత్రం వచ్చి డామికాలు కొట్టే విధంగా ఇష్టానుసారంగా మా ముఖ్యమంత్రిని తిట్టే కార్యక్రమాలు, అసలు పైశాచిక ఆనందం పొందిందే మీరు.
అయితే సిబిసి అధికారుల ప్రశ్నలకు సమాధానం చెప్పలేక మస్తు కష్టాలు పడుతున్నాడట కేటీఆర్ సారు. బయటికొచ్చి పులకేసి లెక్క బిల్డప్ ఇస్తున్నానని చెప్పేసి ఆది శ్రీనివాస్ సార్ అయితే అంటున్నాడు. కేటీఆర్ సార్ లుటపీస్ కేసు అని అనుకుంటేనే లోపల లోపల మస్తు భయపడుతున్నాడట. అయితే ఫార్ములా ఈ రేస్ కేసుల ముద్దాయిగా ఉన్న వ్యక్తి విచారణకు హాజరై అరెస్టు కాకుండా వచ్చినందుకు బీఆర్ఎస్ కార్యకర్తలు గాడ బాంబులు వేల్చారంట జర ఆనందంతోని. గదేంది సారు, బాంబులు వేల్చితే మీకేమైతుంది? మా నాయకుడు మేము వేల్చుకున్నాము, మీ కార్యకర్తలుంటే మీరు కూడా వేల్చుకోర్రి మీరు ఇంటికి పోయినప్పుడు బయటికి పోయినప్పుడు అని చెప్పేసి జనాలు అయితే అంటున్నారు. ఇంకో పక్క అద్దంకి దయాకర్ సార్ కూడా అరుచుకున్నాడు. ఈ కేసుకు భయపడి కేటీఆర్ సారు పిచ్చి ప్రేలాపనలు చేస్తున్నాడంట, ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నాడు, తెలంగాణ పరువు తీస్తున్నాడు అని చెప్పేసి అంటున్నాడు అద్దంకి దయాకర్ సారు.
మన మీద వచ్చిన ఆరోపణలు ఏవైనా సరే అవి వాస్తవం కాదు అని నిరూపించుకోవాల్సిన అవసరం ఎవరికైనా ఆరోపింపబడ్డ వాళ్ళ మీద ఉంటుంది. కానీ కేటీఆర్ కొంచెం చట్టానికి అతీతంగా నేను వ్యక్తిని అన్నట్టుగా, న్యాయానికి అతీతంగా వ్యక్తిని అన్నట్టుగా ప్రవర్తించడం, లేదంటే జులూం చేయడము, లేకపోతే దబాయింపు చేయడము, ఇవన్నీ కూడా ఈసడింపుకు గురైతే అనే విషయాన్ని తెలుసుకుంటే మంచిది. ప్రభుత్వం తనకున్న పరిధిలో ఏ విధంగా అవినీతిని లేదంటే ఆధిపత్యాన్ని కంట్రోల్ చేయాలనో ఆ వ్యవస్థలతోనే ఈరోజు ప్రయత్నం చేస్తున్నది. ఏసీబీ అయినా ఇంకేదైనా కమిషన్స్ అయినా ఏమైనా సరే వాటి పట్ల అనుచితంగా ప్రవర్తించడమే కాకుండా ప్రభుత్వం పట్ల, చట్టాల పట్ల కించపరిచే విధంగా ఉండడం అనేది ఏమి రాజకీయమో మరి కేసీఆర్ తెలుసుకోవాలి.
ఏదో ఈ రేస్ ద్వారా తెలంగాణ ప్రతిష్టను పెంచానని గొప్పలు చెప్పుకుంటున్నాడు కేటీఆర్ సారు అని అంటున్నాడు. గిదంతా తెలంగాణ ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. వాళ్ళ ముంగలైతే నీ పప్పులేం ఉడకవని చెప్పబట్టే. ఇక ఉద్యమంలో కేటీఆర్ జైలుకు పోయిండో లేదో కానీ గిసోటి పిచ్చి మాటలు మాట్లాడితే అయితే తగిన బుద్ధి పనికే కాంగ్రెస్ శ్రేణులు అయితే సిద్ధంగా ఉన్నాయట. గీ అద్దంకి సారు చూడనికే జనాలల్లా ఏ రోజు కనిపించలే గాని గిట్ల ప్రతిపక్షాలను అరుచుకోనికే మాత్రం రోజు ఒక్క వీడియోనన్నా పెడతాడు అనబట్టే గీ ముచ్చటెరికైన జనాలు. ఇంకో పక్క మన చామల కిరణ్ కుమార్ సార్ ఏం మాట్లాడుతున్నారో ఇనుర్రి.
అరవింద్ కుమార్ ఎక్కడుండు అని మాకు ఈరోజు పొద్దున్న నుంచి ఎత్తుకుతున్నాం మేము. కుట్రల భాగంగానే ఈయన ఇక్కడ ఎంక్వైరీ అయితే అరవింద్ కుమార్ గత పది రోజుల నుంచి భారతదేశంలో ఉండో లేడో తెలియని పరిస్థితి. ఈ రోజే ఎంక్వైరీకి ఆదేశం ఇస్తుంది ప్రభుత్వం. అరవింద్ కుమార్ కుటుంబ సభ్యులు కూడా ఈరోజు అనుకునేది ఏంటంటే ఆయన విదేశాలకు పోయిండా, మరి ఎక్కడుండో కేటీఆర్ గారే చెప్పాలి, మరి అరవింద్ కుమార్ గారు ఎక్కడుండో ఆయన బయటకు వచ్చి చెప్పాలి. ఇప్పుడు ఈరోజు కేటీఆర్ గారు ఏసీబీ ఎంక్వైరీకి పాల్గొంటుండు, కానీ అసలు విట్నెస్, అసలు అధికారి దీంట్లో టోటల్గా నలభై నాలుగు కోట్ల రూపాయలు ఏదైతే ఆ క్యాబినెట్ ఆమోదం లేకుండా జరిగినటువంటి ట్రాన్స్ఫర్కి మెయిన్ విట్నెస్సే ఈరోజు మాకు తెలిసిన సమాచారం ఏంటంటే విదేశాలకు వెళ్ళిపోయింది ఆల్రెడీ. ప్రభుత్వం అనుమతి తీసుకుపోయిందా లేదా అనేది ఆల్రెడీ ఇప్పుడు ఇప్పుడు తెలిసింది కాబట్టి నేను ప్రెస్లో చెప్తే ప్రభుత్వం కూడా దీని మీద ఒక ఎంక్వైరీ చేస్తుంది, చెప్తుంది కదా అసలు వాస్తవమా కాదా అని నేను అడుగుతున్నా. ఎందుకంటే
అయితే ఐఏఎస్ అరవింద్ కుమార్ పట్ల చామల కిరణ్ కుమార్ రెడ్డి సార్ అయితే ఘోరమైన వ్యాఖ్యలు చేస్తున్నాడు. అయితే ఐఏఎస్ అరవింద్ కుమార్ సారు యూరోప్లో చదువుతున్న తన కూతురు గ్రాడ్యుయేషన్ వేడుకలకు సర్కార్ పర్మిషన్ తీసుకునే పోయిండంట. కానీ గా విషయము చామల కిరణ్ కుమార్ రెడ్డి సార్కు తెలిసినట్లేదు. ఏం మాట్లాడుతున్నాడో చూడుర్రి. ఆగో లెటర్ కూడా ఉన్నది పర్మిషన్ తీసుకొని పోయినట్టు. గా ముచ్చట తెలియకుండా కేసు విషయంలో వారిపోయిండని చెప్పేసి కిరణ్ కుమార్ సార్ అయితే అంటున్నాడు. ఇక గిది ఇన్న జనాలు సర్కార్లో ఏం జరుగుతుందో కనీసం అవగాహన కూడా లేకుండా పోతుంది కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డికి. కాంగ్రెస్ సర్కారు పర్మిషన్ తీసుకొని ఆయన పోతే కేటీఆర్ సారి గీనను తప్పించి దూరం పంపించడం అని చెప్పబట్టే. అసలు మ్యాటర్ మాట్లాడుడు ముఖ్యం కాదు సారు, గా మ్యాటర్ ఎంతవరకు నిజమో తెలుసుకొని ముందుగాల మాట్లాడుర్రి అని అరుచుకోబట్టే జనాలు.